కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జిల్లా ఫెన్సింగ్ జట్టు ఎంపిక పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఫెన్సింగ్ రాష్ట్ర స్థాయి పోటీలు మార్చి నెల 1, 2 తేదీలో జరగనున్నాయి. ఈ పోటీలో పాల్గొనేందుకు కర్నూలు జిల్లా జట్టును ఎంపిక చేయనున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఫెన్సింగ్ క్రీడ ప్రత్యేకతను వివరించారు. ఫెన్సింగ్ క్రీడ ఒలింపిక్ గేమ్లో భాగంగా ఉందన్నారు. ఆటలో క్రీడాకారులకు ఏకాగ్రత ఎంతో అవసరమన్నారు. క్రీడాకారులు గెలుపోటములను సమానంగా తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు. ప్రస్తుతం యువత సెల్ ఫోన్ కి అంకితమయ్యి అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిపారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల సెల్ ఫోన్ కి దూరంగా ఉండడంతో పాటు ఆరోగ్యంగా ఉండవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ శర్మ, భూపతిరావు, శ్రీధర్ రెడ్డి, నాగేశ్వరరావు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అండ్ శ్రీధర్ సార్ గారు, ఎస్డిఓ భూపతి సార్ గారు, అందరికీ ఫెన్సింగ్ అసోసియేషన్ తరపు నుంచి, ఫెన్సింగ్ క్రీడాకారుల తరపు నుంచి స్వాగతం సార్. దాదాపు
ముఖ్యంగా ఈ గేము ఒలింపిక్ గేమ్, ఇది ఫెన్సింగ్ అంటారు. దీంట్లో చాలా డిజిటల్ టెక్నాలజీ ఎప్పటి నుంచో ఇంకార్పొరేట్ అయ్యి ఉంది. అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ బాడీకి తగిలినప్పుడు సెన్సార్ ఇమీడియట్గా అది రికార్డ్ అయిపోయి ఫ్లాష్ ఆఫ్ లైట్ వచ్చి పాయింట్స్ యాడ్ అవుతాయి. ఈ గేమ్ కూడా చాలా స్కిల్లు, టాలెంట్తో, చాలా ఏకాగ్రతతో ఆడాల్సిన game. At the same time ఈ గేమ్ వలన వాళ్లకు ఫిజికల్ బాడీ కూడా అంటే ఎక్సర్సైజ్ ఉంటుంది. తర్వాత వాళ్ళల్లో కాన్సన్ట్రేషను, అటెన్షను, ఇది సార్ట్ ఆఫ్ మెడిటేషన్. ఎందుకంటే దాంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళు ఇంకా మైండ్లో ఏ ఆలోచన వాళ్ళకు రాని వాళ్ళే వాళ్ళు సక్సెస్ఫుల్గా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసి గెలుస్తారు. Suppose if they are distracted అనుకోండి, ఏదైనా మైండ్లో వేరే ఆలోచన, థాట్స్ వస్తున్నాయి అంటే అప్పుడు వాళ్ళ దాంట్లో ఓడిపోయి రాంగ్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఒకసారి ఓడిపోయినామని చెప్పి నిరుత్సాహపడకూడదు, గెలిచినామని చెప్పి గర్వం, అహంకారం ఉండకూడదు, ఏది తలకెక్కించుకోకూడదు. కాబట్టి ఎంత సబ్లైమ్గా, ఎంత స్మూత్గా, ఫ్లెక్సిబుల్గా, అమికబుల్గా అలా ఉంటే వాళ్ళు అంత పైకి వస్తారు. ఎవరికి గర్వం, అహంకారం ఉంటే వాళ్ళు జీవితంలో పైకి రారు, ఈ గేమ్స్లో కానీ లేక ఎడ్యుకేషన్లో కానీ ఎక్కడైనా కానీ. కాబట్టి ఆ నమ్రత, ఆ వినయతము, ఆ విధేయత అవి ఉండాలి పిల్లలకు. తర్వాత ఆ పిల్లలు ఇట్లా స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే పిల్లలకు ఒక అడ్వాంటేజ్ ఉంది. ఏమంటే స్మార్ట్ ఫోన్ అనే ఒక భయంకరమైన పరికరానికి కొన్ని గంటలన్నా వాళ్ళు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఈ స్మార్ట్ ఫోన్ అనేది ఒక ఆటం బాంబ్ లాంటిది. అది ఎప్పుడు పేలుతుందో తెలియదు. పేలడం అంటే ఫిజికల్గా కాదు, ఈ సోషల్ మీడియా యుగంలో పిల్లలు కూడా ఐసైట్ ప్రాబ్లం వస్తున్నది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎక్కువ ఫోన్ వాడే వాళ్ళలో ఒబేసిటీ వస్తున్నది. ఈ మధ్యనే మన ప్రధానమంత్రి గారు.